ఓకే. సైకిల్ వెళ్ళాలి కదా స్వామి, మీ దగ్గరికి వచ్చి ఆగిపోవాలా? ఇది అప్పుడు భయపడ్డావు నువ్వు. Yeah.
అదేవిధంగా తెలుగుదేశం జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ మేడం గారు, మన నర్సీపట్నం మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ అయినట్టు ప్రిన్సిపల్ గారిని కూడా, రాజు సార్ని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి సార్. ఇప్పుడు మీ అందరినీ ఉద్దేశించి మన డిఎస్పీ సార్ ముందుగా మాట్లాడాలని కోరుతున్నాం. అందరూ కూడా కొంచెం బ్యాక్ వెళ్ళాలి, అందరూ దగ్గరికి అయిపోయారు, కొంచెం బ్యాక్ వెళ్ళాలండి. అందరూ బ్యాక్ వెళ్ళాలి, కొంచెం బ్యాక్ వెళ్ళండి.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని అభ్యుదయం పేరిట శ్రీకారం చుట్టారు.
ఇది అప్పుడు భయపడ్డావు నువ్వు. Yeah.
యువతని కాపాడుకుందాం అనాలి మీరు. డ్రగ్స్ ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం, డ్రగ్స్ ని తరిమి కొడదాం. ఏ దేశానికైనా యువశక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈ రోజు మనం నషాముక్త్ భారత్ ముఖ్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనందరం కలిసి మన అనకాపల్లి జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం. మాదక ద్రవ్య రహితంగా మార్చుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
మత్తుకు బానిస అయిపోయి ఎన్నిసార్లు చెప్పినా కూడా మా అన్నయ్య వినలేదు. వద్దన్నా, నువ్వు దాని నుంచి దూరంగా ఉండన్నా కూడా మా మాట వినలేదు. మా అమ్మ మాట వినలేదండి. మా అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలు. గత సంవత్సరం తర్వాత చనిపోయాడు ఆయన. ఇప్పుడు మా అన్నయ్య లేని లోటు నాకు తెలుస్తుందండి. ఆ ఆడపిల్లలకి ఆ తండ్రి లేని లోటు తెలుస్తుంది. నా తల్లి రోజు ఆ ఫోటో చూసి ఏడుస్తుందండి. మా అన్నయ్య లేని లోటు నేను కూడా తీర్చలేను. ఇక్కడ అలాగే ఎంతో మంది మత్తుకు బానిస అయిపోయిన వాళ్ళు ఉండే ఉంటారు. దయచేసి నాకు జరిగినటువంటి ఈ బాధ ఎవరికి జరగకూడదు. ఈ పోలీస్ వారు నిర్వహించిన ఈ కార్యక్రమం ద్వారా ఈ అవకాశం నాకు దక్కింది చెప్పడానికి. నేను చాలా మందికి చెప్పి చూశాను, అందరూ మానేయండి, దయచేసి ఎవరో డ్రగ్స్ కి బానిస అవ్వద్దు, నా కుటుంబంలో మీకు కూడా జరగకూడదని చాలా మందికి చెప్పాను. కానీ ఈ అవకాశం నాకు పోలీస్ వారి ద్వారా అలాగే విజయన్న ద్వారా నాకు దొరికింది. నా కుటుంబంలో ఏ కుటుంబానికి జరగకూడదని నేను ఈ స్టేజ్ ద్వారా నేను కోరుకుంటున్నాను.
పాటు చేస్తివో రామసక్కని కొడుకా, చూడరా ముద్దు బిడ్డ, డ్రగ్స్కు నువ్వెట్లా బానిసవైపోతివో నా కొడుకా, మన బతుకులెట్లా ఆగం చేసినవో. చిన్నతనము నుండి కొడుకా నువ్వు సుకుమారంగుంటివి బిడ్డ, పొయ్యిల పొగకే కొడుకా తెగ ఆయాస పడితేవి బిడ్డ. చిన్న నొప్పి కూడా కొడుకా నువ్వు భరించలేవురా బిడ్డ. నాడు ఆర్ఎంపీ సూది గుచ్చితే ఊరంతా మెప్పలే బిడ్డ. నేడు ఉలుకు పలుకు లేకుండా గుండు సూదులెట్లా గుచ్చుకుంటివో రామసక్కని కొడుకా, చూడరా ముద్దు బిడ్డ, డ్రగ్స్కు నువ్వెట్లా బానిసవైపోతివో నా కొడుకా, మన బతుకులెట్లా ఆగం చేసినవో. చదువు సందల్లో నా కొడుకా నువ్వు అందరిలో మేటివి బిడ్డ, చుట్టుపక్కలకు కొడుకా నేను చెప్పుక మురిసిన బిడ్డ, కంప్యూటర్ కొలువున కొడుకా నువ్వు కష్ట.
గొప్ప జన్మనిచ్చిన అమ్మా నాన్నకి మనం ఏం చేశామా? మనం పుట్టినప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకొని నచ్చింది కొని వాళ్ళు తిన్నా తినకపోయినా మన కడుపు నింపి ఆకలి అనేది మనకి తెలియకుండా పెంచారు. కానీ మనం చెప్పుడు మాటలు విని ఫ్రెండ్స్ అని, పార్టీలని, ప్రేమని తిరిగాము. అలాగే గంజాయి అని, డ్రగ్స్ అని ఇన్ని రోజులు ఆ మత్తులో తిరిగాము. కానీ ఈరోజు ఆ మత్తు మా ప్రాణాలను తీస్తుంది. దయచేసి మేము యువతకి చెప్పేది, మనల్ని ప్రేమించే అమ్మా నాన్న ఉన్నారు కాబట్టి మనం ఎన్ని తప్పులు చేసినా క్షమించేది పేరెంట్స్ కాబట్టి వాళ్ళు చెప్పే మాటలు వినండి. ఈ డ్రగ్స్కి దేనికి అడిక్ట్ అవ్వద్దు.
జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ మేడం గారు, మన నర్సీపట్నం మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ అయినట్టు ప్రిన్సిపల్ గారిని కూడా, రాజు సార్ని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి సార్. ఇప్పుడు మీ అందరినీ ఉద్దేశించి మన డిఎస్పీ సార్ ముందుగా మాట్లాడాలని కోరుతున్నాం. అందరూ కూడా కొంచెం బ్యాక్ వెళ్ళాలి, అందరూ దగ్గరికి అయిపోయారు, కొంచెం బ్యాక్ వెళ్ళాలండి. అందరూ బ్యాక్ వెళ్ళాలి, కొంచెం బ్యాక్ వెళ్ళండి.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని అభ్యుదయం పేరిట శ్రీకారం చుట్టారు. ఈ గంజాయి పట్ల, ఇతర డ్రగ్స్ పట్ల అవగాహన కల్పించి మన డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడానికి గాను ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మనం ఎప్పుడైతే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, అట్లాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ గారు, అట్లాగే మన స్పీకర్ సార్ అయ్యన్న పాత్రుడు గారు అందరూ కూడా ఒక ఈ గంజాయి మీద ఉక్కుపాదం మోపాలి, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా గంజాయి దొరకకూడదు, ఎక్కడ కూడా రవాణా కూడా కాకూడదు అనే ఒక ముఖ్య సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని క్రియేట్ చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారంతా కూడా సంకల్పం అనే పేరుతో ప్రతి కాలేజీలు, ప్రతి స్కూల్స్ అన్ని కూడా విజిట్ చేసి అవగాహన కల్పించడం జరిగింది. అట్లాగే ఈ కార్యక్రమం కూడా మన 12వ తేదీన పాయకరావుపేటలో మన హోమ్ మినిస్టర్ అనిత సంబంధించిన ఒక 25 మెంబర్స్ వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా సైకిల్ ర్యాలీగా మన ఉత్తరాంధ్ర అంతా కూడా తిరిగి సుమారుగా ఒక 1000 కిలోమీటర్ల పైగా ప్రతి గ్రామాన్ని ఇంపార్టెంట్ విలేజెస్ అన్ని కూడా కవర్ చేస్తూ ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో డ్రగ్స్ కి వ్యతిరేకంగా ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి, నేను జనవరి 23వ తేదీన నర్సీపట్నం సబ్ డివిజనల్ ఆఫీసర్ గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఛార్జ్ తీసుకున్న తర్వాత నేను స్పీకర్ సార్ గారిని కలవడానికి అని చెప్తే సార్ చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే, డిఎస్పీ గారు ఆ గంజాయి అన్నది లేకుండా చేయండి, ఏజెన్సీ వాళ్ళు ఎవరినో పట్టుకుంటున్నారు, అలా కాదు, మొత్తం అందరూ కూడా ఈ మూలాలన్నీ కూడా పెకలించాలి, దీనికి ఎవరు సపోర్ట్ ఉన్నా ఏ పార్టీ వాళ్ళైనా ఏమైనా సరే వాళ్ళని తీసుకొచ్చి లోపలేసి ఈ గంజాయి అనేది లేకుండా చేయండి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. అప్పటి నుంచి కూడా పర్స్యూ కూడా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏంటి అన్నది కూడా. ఏ రోజు కూడా మా ఆఫీస్ నుంచి కానీ మా పార్టీ వాళ్ళ దగ్గర నుంచి కానీ మీకు ఏ ఫోన్ కూడా రాదు. మీరు ఏ విధంగా ఎంతమందినైనా మీరు తీసుకెళ్లి దీనికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా లోపలేసి మీరు పకడ్బందీగా ఈ గంజాయి నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మీరందరూ కూడా రెగ్యులర్ గా ప్రెస్లో కూడా చూస్తున్నారు, చాలా వరకు మంచి మంచి కేసులు పట్టుకొని అందరినీ కూడా మళ్ళీ మామూలు మనుషులుగా తయారు చేయడానికి కూడా కృషి చేస్తున్నాం. అందులో భాగంగా కూడా మేము మన ఈ జిల్లా సమీక్షలో స్పీకర్ సార్ గారిని అట్లాగే మిగతా రిప్రజెంటేటివ్స్ కూడా కలిస్తే మన నర్సీపట్నంలోనే డీ అడిక్షన్ సెంటర్ మన హాస్పిటల్లో ఏర్పాటు చేయడానికి గాను నిధులు కూడా కేటాయిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అందుకు గాను మన స్పీకర్ సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన విజయ్ సార్ని కోరుకుంటున్నాను.
కుటుంబమా లేకపోతే రేపు ఎవరికి హాని చేస్తున్నారని కూడా ఆ మత్తులోని వాళ్ళు తెలుసుకోకుండా బిహేవ్ చేస్తున్నారు. దాంట్లో ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇక్కడే మాకు కాలనీ ఉంది. కాలనీ దగ్గర ఒక కుర్రోడు అలాగే గాంజా కొట్టి అక్కడ ఉన్న చిన్న పిల్ల మీద వెళ్ళి అటెంప్ట్ చేయబోయాడు. అది చూసిన తర్వాత నాకు ఎంత అసహ్యం వేసిందంటే, అలాంటి క్రూరుల్ని ఏం చేయాలా అనిపించింది. కానీ ఆ మూమెంట్ లోని మాబ్ మెంటాలిటీ అవ్వచ్చు, లేకపోతే అగ్రెసివ్నెస్ వల్ల అవ్వచ్చు, ఏంటి ఇలాంటి వ్యక్తులు ఉండవలసిన అవసరం ఉందా, ఈ భూమికి భారం ఏమో అని అనిపిస్తుంది. కానీ రూట్ కాజ్ తీసుకుంటే ఇక్కడ అందరూ పిల్లలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, వినవలసిన అవసరం ఎంతైనా ఉందంటే, పక్కన ఒక చెడు వ్యక్తి ఉన్నాడు. ఆ చెడు వ్యక్తి సడన్ గా జేబులో కాస్ట్లీ ఫోన్ పెట్టుకొని వస్తాడు. కాస్ట్లీ ఫోన్ పెట్టుకొని వస్తాడు. సడన్ గా ఉదయం లేచేసరికి స్పోర్ట్స్ బైక్ ఉంటది. సడన్ గా ఏం చదవలేదు తను, ఉద్యోగాలు లేవు, కానీ తన దగ్గర కాస్ట్లీ సామాన్లు అన్ని చూసేసరికి ఏదో మనం చదవవసరం లేదేమో వచ్చినప్పుడు ఆ వ్యక్తి తప్పుడు పని చేస్తున్నాడని మాత్రం గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మీరు నిజమైన రియల్ ఫ్రెండ్ అయితే ఆ వ్యక్తికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. వినకపోతే ఏం చేస్తున్నాడో గమనించి ఇక్కడ డిఎస్పీ గారికి, సిఐ గారికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సమాజం మొత్తం నాశనం అయిపోతుంది. దీంట్లో ఫస్ట్ గాంజాయి మీద సంపాదించడం మొదలు పెడతారు. గాంజాయి మీద సంపాదించడం మొదలు పెట్టి దాని తర్వాత మత్తులో మునిగిన తర్వాత ఆఖరికి కానిస్టేబుల్స్ మీద కూడా అటాక్ చేసిన సందర్భాలు చూశారు. అలాంటి సందర్భాలు చూసినప్పుడు వీళ్ళు అవుట్ ఆఫ్ హ్యాండ్స్ వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. మనం ఎప్పుడు కూడా లైఫ్ లో ఏంటంటే మన 5 సెన్సెస్ ఏదైతే మన బాడీలో ఉంటాయో ఆ 5 సెన్సెస్ కూడా మన కంట్రోల్లో ఉండాలి. మన కంట్రోల్లో ఏదైతే లేదో ఆ రోజు మనం నాశనం అయిపోతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది ఏ విధంగా ఉంటారంటే మన డోపమిన్ రిలీజ్ అవుతుంది. ఆ డోపమిన్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే, అది మీరు సెల్ ఫోన్ చూసి ఎక్కువసేపు చూసినప్పుడు డోపమిన్ రిలీజ్ అవుతుంది, అట్రాక్ట్ అవుతుంటాం. అలాంటి మత్తు పదార్థం ఇది ఏం చేస్తుందంటే ఎక్స్ట్రా డోపమిన్ రిలీజ్ చేసి బ్రెయిన్ ని కంట్రోల్లో లేకుండా చేసి ఏ అగాత్యకైనా పాల్పడేలా మేము తయారు చేస్తుంది. తర్వాత షెల్టర్ తీసుకోవడానికి కొంతమంది పొలిటీషియన్ల కింద తయారవుతున్నారు అనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే నేను మొట్టమొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, వాళ్ళ దగ్గర నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నప్పుడు, సార్ ఇది ఒక క్రైమ్ కే దారి తీయట్లేదు, క్రిమినల్ పొలిటిక్స్ కూడా దారి తీస్తుందని చెప్పి నేను క్లియర్ గా చెప్పాను. అందుకే కొంతమంది సర్పంచుల కింద పోటీ చేస్తున్నారు, గాంజాయి వ్యాపారం చేసి ఎంపీటీసీల కింద పోటీ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ముందే కనిపెట్టకపోతే ఎప్పుడైతే పాలిటిక్స్ లోకి వస్తారో, పాలిటిక్స్ లోకి వచ్చిన తర్వాత సమాజాన్ని ఇంకా మరింత ఎక్కువ నాశనం చేసిన వాళ్ళు అవుతారు అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే నేనేమంటానంటే డిఎస్పీ గారు వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎంతో డ్రగ్ మొత్తం గాంజాయి మొత్తం పెద్ద ఎత్తున పట్టుకున్నారు. దానికి డిఎస్పీ గారిని కానీ ఎస్పీ గారిని కానీ ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బందిని కానీ అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అంతా చెప్పట్లేదు అందరూ కూడా. ఎందుకంటే ఈ రోజు హాస్పిటల్ కూడా కొంతమంది ఎవరైనా గాంజాయి తాగ వస్తే గొడవలు చేయడం, లేదా స్కూల్లో వెళ్ళడం. మొన్నే ఒక స్టూడెంట్స్ ర్యాలీ చూశాను. ఆ ర్యాలీలో ఏమో ఒక అమ్మాయి మాట్లాడుతుంది, ర్యాగింగ్ చేస్తున్నారు నన్ను అని చెప్పేసి. ఆ మత్తులో కూడా ఏం చేస్తారో తెలియని పరిస్థితి. అందుకే నేను ఈ రోజు చెప్తుందంటే పోలీస్ డిపార్ట్మెంట్ ముందే చెప్తున్నాము, ఎవరన్నా అమ్మాయిల జోలికి వెళ్తే వాళ్ళందరికీ కూడా చాలా దారుణమైన శిక్ష ఉంటుంది అనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే అబ్బాయిలు పట్టుకున్నప్పుడు వాళ్ళు ఏమంటారు, అమ్మాయిలు ర్యాగింగ్ చేస్తున్నారు మమ్మల్ని కూడా కొంతమంది అంటున్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీరందరూ ఫ్రెండ్లీగా ఉండాలి, హేట్రెడ్ పెంచుకోకుండా ఫ్రెండ్లీగా ముందుకెళ్తే అన్ని సమస్యలు బాగానే ఉంటాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా ఉంటారు, స్పోర్ట్స్ లో చాలా మంది ఇన్వాల్వ్ అవ్వట్లేదు. స్పోర్ట్స్ తో పాటు నాకేమనిపిస్తుంది అంటే ఎస్ఐ ట్రైనింగ్ కానీ కానిస్టేబుల్ అవడానికి కానీ నేను ఫ్రీ క్యాంప్ పెడితే మీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరన్నా వచ్చి వాళ్ళు ఎలా ట్రైన్ చేయాలనేది మీరు చెప్తే వాళ్ళు మొత్తం యూత్ అంతా దాని వైపు డైవర్ట్ అవుతారు. నా కోరిక ఏంటంటే నర్సీపట్నం గడ్డ మీద నుంచి ఎంతో మంది కానిస్టేబుల్ గా ఎస్ఐలు గా ఉంటే ముందు గవర్నమెంట్ ఉద్యోగం వైపు వెళ్ళొచ్చు అనే ఒక భావన పిల్లలకి ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు డైవర్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మత్తు పదార్థాల నుంచి వాళ్ళకి లక్ష్యం ఎప్పుడైతే కలిగిందో, ఒక గోల్ ఎప్పుడైతే వస్తుందో ఆ గోల్ వైపు పరిగెత్తు మొదలు పెడతారు. మొదలు పెట్టినప్పుడు ఇలాంటి చెత్త అలవాట్లన్నీ పక్కన పెడతారు. కాబట్టి దానికి ఫైనాన్షియల్ గా నేను క్యాంప్ పెట్టడానికి, గ్రౌండ్ శుభ్రం చేసి లాంగ్ జంపులకి దేనికంటే దానికి ఫిజికల్ టెస్టులు కానీ, బుక్స్ ప్రొవైడ్ చేయడం కానీ, లేకపోతే మాక్ ఎగ్జామ్స్ పెట్టడం కానీ, ఇవన్నీ కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దానికి డిపార్ట్మెంట్ నుంచి నాకు ఎట్టి పరిస్థితుల్లోని ఎవరైనా కమిట్మెంట్ ఉన్న వాళ్ళని ఏమీ లేదు, యూత్ కి వాళ్ళు ఇలా చేయాలండి. ఎందుకంటే చాలా మంది నా దగ్గరకు వస్తారు, సార్ ఫిజికల్ టెస్ట్ కి వెళ్తాను, ఏం ప్రిపేర్ అయ్యామంటే గైడెన్స్ లేదు సార్, ఎక్కడో వీడియోల్లో చూసి చేశాను సార్ అంటారు. పాపం తనకి దాన్ని పుష్ చేస్తే తను ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళగలడు.
చాలా బాగా చెప్పారు. అయితే మన డిపార్ట్మెంట్ కూడా చేస్తున్నాం సార్. రీసెంట్ గానే మన నాతవరం సబ్ ఇన్స్పెక్టర్ గారు తారకేశ్వరరావు సార్, అంటే ఆయన కేడీపేటలో ఉండేవాడు. కేడీపేట నుంచి మళ్ళీ నాతవరం తీసుకురావడం జరిగింది. ఒక 10 మంది కుర్రాళ్ళు రిఫ్రాఫ్ గా తిరుగుతూ త్రాగుడికి, గంజాయికి, అలాగే ఈ వైన్ కి అన్ని కూడా అలవాటు పడితే పూర్తిగా తిరుగుతుంటే వాళ్ళు తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేసి 10 మంది కూడా వాళ్ళ గడ్డాలు, హెయిర్ క్రాప్ అంతా కూడా చాలా డర్టీగా ఉంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి కొద్ది రోజుల పాటు కౌన్సిలింగ్ చేసి వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి నీట్ హెయిర్ కట్ అది చేయించి రీసెంట్ గా మనకి మాకవరపాలెంలో, సారీ మాకవరపాలెం కాదు సార్, చోడవరంలో జాబ్ మేళా జరిగింది సార్. అందులో ఈ కుర్రోళ్ళు పంపిస్తే ఇద్దరు కుర్రోళ్ళు సెలెక్ట్ అయ్యారు సార్. సెలెక్ట్ అయ్యి జాబ్ ఏపీ గవర్నమెంట్ శాలరీ తెచ్చుకుంటున్నారు. ఆ ఫోటోస్ కూడా మీకు చూపిస్తాను సార్ నేను. అంటే ఫస్ట్ ఆ కుర్రోడు ఉన్న దానికి, తర్వాత ఆ మన చోడవరం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఒక అంటే ఆ జాబ్ కి సర్టిఫికేట్ తీసుకుంటూ ఇచ్చారు సార్. మా ఎక్స్ఎస్పీ గారు కూడా వచ్చారు సార్. సార్ అంటే కొంచెం లేట్ గా తెలిసింది సార్ సార్ ఆ విషయం, అందుకని బయలుదేరి వచ్చారు. అయితే అలాగే సార్, నాతవరంలో మన కేడీపేటలోనే నాతవరం ఎస్ఐ నాగేశ్వరరావు ఉంటుండగా అందరు కూడా స్పీకర్ సార్ కూడా చాలా సార్లు అప్రిషియేట్ చేశారు సార్. ఓపెన్ మీటింగ్ లో మన హోమ్ మినిస్టర్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, తర్వాత టూరిజం మినిస్టర్ గారు ఉంటుండగా కూడా చెప్పారు సార్. ఆ కుర్రోడు అందరినీ కూడా అంటే ఇలాగా ఎవరైతే చెడుకోవడానికి దీనికి ఉన్నారో అలాంటి కుర్రోడు తీసుకొచ్చి స్పోర్ట్స్ లో ట్రైనింగ్ ఇచ్చి మన లైబ్రరీలో కూడా బుక్స్ తీసుకొని వచ్చి వాళ్ళకి చదివించి సార్ కూడా కొన్ని బుక్స్ పంపించారు సార్. అవన్నీ చేసిన తర్వాత మొన్న 18 మందికి టీచర్ పోస్ట్ వచ్చినాయి సార్ స్పెషల్ డిఎస్సిలో. దానికి కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా పిలిపించి చేయడం జరిగింది సార్. చేస్తున్నాము. అట్లాగే నాగేశ్వరరావు మీకు అభ్యర్థం సార్. అలాగే సార్, తప్పకుండా మీ సూచనలన్నీ కూడా పాటిస్తాము. అలాగే సార్, ఒక ఇద్దరు వచ్చారు సార్ ఇక్కడికి, అంటే ఆ బాధితులు సార్, డ్రగ్స్ బాధితులు. ఒకసారి 2 నిమిషాలు మాట్లాడండి.
అనిల్ కుమార్ గారు రండి.
మత్తుకు బానిస అయిపోయి ఎన్నిసార్లు చెప్పినా కూడా మా అన్నయ్య వినలేదు. వద్దన్నా నువ్వు దాని నుంచి దూరంగా ఉండన్నా కూడా మా మాట వినలేదు. మా అమ్మ మాట వినలేదండి. మా అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలు. గత సంవత్సరం తర్వాత చనిపోయాడు ఆయన. ఇప్పుడు మా అన్నయ్య లేని లోటు నాకు తెలుస్తుందండి. ఆ ఆడపిల్లలకి ఆ తండ్రి లేని లోటు తెలుస్తుంది. నా తల్లి రోజు ఆ ఫోటో చూసి ఏడుస్తుందండి. మా అన్నయ్య లేని లోటు నేను కూడా తీర్చలేను. ఇక్కడ అలాగే ఎంతో మంది మత్తుకు బానిస అయిపోయిన ఉండే ఉంటారు. దయచేసి నాకు జరిగినటువంటి ఈ బాధ ఎవరికి జరగకూడదు.
ఈ పోలీస్ వారు నిర్వహించిన ఈ కార్యక్రమం ద్వారా ఈ అవకాశం నాకు దక్కింది చెప్పడానికి. నేను చాలా మందికి చెప్పి చూశాను, అందరూ మానేయండి, దయచేసి ఎవరో డ్రగ్స్ కి బానిస అవ్వద్దు, నా కుటుంబంలో మీకు కూడా జరగకూడదని చాలా మందికి చెప్పాను. కానీ ఈ అవకాశం నాకు పోలీస్ వారి ద్వారా అలాగే విజయమ్మ ద్వారా నాకు దొరికింది. నా కుటుంబంలో ఏ కుటుంబానికి జరగకూడదని నేను ఈ స్టేజ్ ద్వారా నేను కోరుకుంటున్నాను.
మన Visakhapatnam range DIG Shri Gopinath Jatti IPS గారి ఉత్తర్వుల మేరకు ఈ అభ్యుదయం అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఏంటంటే మన ఉత్తరాంధ్ర అంతా కూడా ఒక సైకిల్ ర్యాలీ నిర్వహిస్తూ ఈ డ్రగ్స్ మీద ఒక అవగాహన కల్పించి డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ముందుగా మన ప్రాంతం, అలాగే మన అనకాపల్లి జిల్లా, అలాగే మన ఉత్తరాంధ్ర, అట్లాగే మన రాష్ట్రం అంతా కూడా ఎక్కడ కూడా డ్రగ్స్ ఉండకూడదు అన్న ఉద్దేశంతో ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కలిగించే ఉద్దేశంతో మన ఉత్తరాంధ్ర అంతా కూడా ఈ సైకిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. మన 12thని హోమ్ మినిస్టర్ మేడం గారు శ్రీమతి వంగలపూడి అనితా మేడం గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. నిన్న అంటే 14thని ఈవినింగ్ మన నర్సీపట్నంకి రావడం జరిగింది. గొప్పగా స్వాగతం చెప్పి ర్యాలీని మనం స్వాగతించాం. ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టి విద్యార్థులకి అలాగే అందరికీ కూడా అవగాహన కల్పించడానికి గాను ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా సహకరిస్తున్న వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.